ధనుర్మాస విశిష్టత. ధనుర్మాసం మార్గశిర శుక్ల ద్వాదశి మంగళవారం డిసెంబర్ 16వ తేదీ నుంచి ఆరంభమైంది. ధనుర్మాసం పండుగ నెల. ధనుర్మాస వ్రతం గురించి శైవ వైష్ణవ ఉభయ శాస్త్రాల్లోనూ విశిష్టంగా పేర్కొన్నారు. ఉషకాల వ్రతంగా దీనిని వివరించారు. కేవలం విష్ణుపరంగానే మన తెలుగునాట ప్రాచుర్యం ఉన్నప్పటికీ శాస్త్రానుసారం సర్వదేవతా ప్రీతికరమైనది ధనుర్మాసం. గోపెమ్మలు ఆచరించిన మార్గశిర వ్రతాన్ని తమిళనాడులోని శ్రీవల్లీపుత్తూరులో జన్మించిన గోదాదేవి తిరుప్పావై శ్రీకరమైన పద్యాల సమాహారం పాసురాలుగా రచించి అలరించింది. శ్రీ మహాలక్ష్మీదేవి అవతారమైన గోదాదేవి విష్ణుచిత్తుడు అనే మహనీయుని కుమార్తెగా జన్మించి విష్ణుదేవుని రూపమైన శ్రీరంగనాథుని వివాహమాడింది. ఈ వివాహం సిద్ధించడం కోసం గోదాదేవి తన సఖీ బృందంతో కలిసి ధనుర్మాసంలో రోజుకొక పాసురాన్ని పాడింది. ద్వాపరయుగం నాటి గొబ్బెమ్మలు లేదా గోపెమ్మలు కలియుగంలో గోదాదేవి బృందం. గోపెమ్మలు తెల్లవారుజామున నిద్రలేచి ఒకరినొకరు నిద్రలేపుకుంటూ వెళ్ళి నందుని ఇంట నిదురించి ఉన్న శ్రీకృష్ణుని నిద్రలేపి పూజించడం తిరుప్పావైలోని ఇతివృత్తం. ఇంటి ముందు గొబ్బెమ్మలను నిలిపి కన్యలు శ్రీకృష్ణుడి గురించి పాడటం మంచి భర్తను పొందడం కోసం. ఈ మాసంలో ఆర్ద్ర నక్షత్రం నాడు శివుడు అగ్నిలింగంగా అరుణాచలంలో వ్యక్తమైనాడని శైవ పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలోని ఒకానొక సోమవారం నాడు శివపార్వతుల కళ్యాణం జరిగిందని శివపురాణ వచనం. ఉషకాలంలో శివర్భావ వైశిష్ట్యాన్ని కూడా పురాణాలు పేర్కొన్నాయి. అత్యంత ప్రాచీన కాలం నుండి నేటి వరకు వైదిక శైవ సిద్ధాంతానుసారం తమిళనాడు శైవాలయాల్లో ఉషకాల పూజ జరుగుతోంది. ఆ సమయంలో మాణిక్యవాచకుని తిరువాంచవై, తిరుప్పళి ఎಳುచ్చి పఠనం చేయడం కూడా ఆనవాయితీ. అయితే వైష్ణవం కూడా శ్రీ రామానుజుల పరంపర ద్వారా దక్షిణాదిలో వ్యాప్తి చెంది తిరుప్పావై ఇక్కడి వైష్ణవాలయాలలో పారాయణ చేయటం అలవాటు అయింది. కానీ ఆ ప్రచార ధాటిని తమిళ శైవ మతం అవలంబించకపోవటం చేత ఇక్కడ శివాలయాలకు తిరువంచవై తెలియలేదు. తిరుప్పావై, తిరువంచవై రెండు ఆవశ్య పఠనీయాలుగా ప్రస్తావించి వ్యాప్తి చేసినది. కాంచి పరమాచార్యులు శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు. ఆ మహాస్వామి వారి చరణాలను ధ్యానిస్తూ వారి హృదయానుసారం ఈ ఉభయ గ్రంథాలను ఈ ధనుర్మాస సమయంలో పారాయణ చేసుకుందాం. ధనుర్మాసం ప్రాధాన్యత. ధను సంక్రమణం మానవ జన్మ దేవదేవుని ప్రాప్తి కోసం నిర్దేశితమైనది. ఆ భగవత్ ప్రాప్తి ఎక్కడో కాదు, ఈ భూమిపైనే. భక్తి, ప్రపత్తి, ఆరాధన, ఆర్తి కలిగిన సేవిస్తే భగవంతుడు మానవులను ప్రాప్తిస్తారని ఎందరో విశ్వసిస్తారు. ఆ ప్రాప్తిని అనుభవించి ఆ అనుభవాన్ని సర్వవ్యాప్తం చేయడమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ప్రతీక. ఈ మాసంలో ఆండాళ్ బాహ్యానుభవంతో అంతరానుభవంతో 30 రోజులు తదాత్మ్యం చెందుతూ పాసురాలను గానం చేసింది. సత్సంగం వల్ల భగవత్ సంఘం ప్రాప్తిస్తుందని ఈ పాసురాల గీతమాలిక తిరుప్పావై నిరూపిస్తుంది. మాసాల్లో మార్గశిరం తానేనని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెబుతాడు. మార్గశిర మాసంలో ధనురాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోకి సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. భూమిపైన మన సంవత్సరాన్ని దివిలో ఒక రోజుగా లెక్కించే దేవతలకు మార్గశీర్షం బ్రహ్మీ ముహూర్తముగా పేర్కొంటారు. అంటే సూర్యోదయానికి ముందు 96 నిమిషాలు. ఉపనిషత్తు భాషలో ధనస్సు అంటే ప్రణవనాదమని అర్థం. ధనస్సు నుంచి వచ్చే టంకారమే ఓంకారనాదానికి మూలము. ఈ నాదాన్ని గానంగా చేసుకొని సంకీర్తనం చేయడం వల్ల పరమాత్మను సాధించవచ్చునంటారు. నిజానికి ధనుర్మాస వ్రతఫలం ఇదే. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు ఆ యోగ నిద్ర నుండి మేల్కొని శుద్ధ త్రయోదశి నాడు సకల దేవతాయుతుడై బృందావనానికి చేరుకొని ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుండి మనకు దర్శన భాగ్యమును కలిగిస్తాడు. ఆ దివ్య దర్శన భాగ్యం వలన క్షీణించిన శక్తియుక్తులు తిరిగి చేకూరుతాయి. దీన్నే రాబావు ఉత్తరాయణ పుణ్యకాలమునకు సంకేతంగా చెప్తారు. ఈ ధనుర్మాసం ఆరంభానికి ముందు గృహం లోపల పవిత్రమైన గోమూత్రంతో శుద్ధి చేయాలి. ఇంటి బయట ముంగిళ్లలో గోమయంతో కళ్ళాపి చల్లాలి. దీనివలన అనారోగ్యకారకాలైన క్రిములు నశిస్తాయి. ఇలా పవిత్రములైన ఈ ప్రదేశములందు లక్ష్మీ నివాస స్థానములైన రంగవల్లులను తీర్చిదిద్దుతారు. ఆ రంగవల్లుల యందు లక్ష్మీ స్వరూపాలైన గొబ్బెమ్మల నుంచి వానిని పూలు, పసుపు, కుంకుమలతో అలంకరిస్తారు. భగవతారాధనను ఎన్నడూ మరువరాదనే విషయాన్ని గుర్తు చేసేలా హరిదాసులు నామ సంకీర్తన చేస్తూ ఇంటింటికి తిరుగుతుంటారు. వీరిని గౌరవించిన భగవదారాధనే అవుతుంది. లక్ష్మీ స్వరూపాలైన గోవుల గిట్టల యందు, ధర్మస్వరూపాలైన వృషభాల గిట్టల యందు లక్ష్మి ఉంటుందని చెప్పారు. అందువల్ల వృషభాన్ని అలంకరించి వాని అనుమతితో పని లేకుండగానే ఇళ్ల ముందుకు తెచ్చి వానితో నృత్యం చేయిస్తూ ఆనందింపజేస్తారు. ఆనందం కూడా లక్ష్మీ స్వరూపమే. అంతేకాక వృషభాల గిట్టల స్పర్శ వలన ఆ ప్రదేశం కూడా పవిత్రమవుతున్నది. శంఖం భగవత్ స్వరూపం కనుక అందుండి వచ్చే ధ్వని పవిత్రమవుతున్నది. ఈ పవిత్ర శబ్దమును ఈ ధనుర్మాసమంతా వినిపించే జంగమదేవరులు గౌరవింపదగిన వారు. ధాన్య సమృద్ధి కలుగునది ఈ మాసమునందే. లక్ష్మీ స్వరూపాలైన గోవులని ఈ మాసంలో పూజించడం ఆచారంగా వస్తున్నది. ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శన సమయంలో అనగా ముక్కోటి నాడు గోపూజ అత్యంత ప్రధానమైనది. కోరిన కోరికలను తీర్చేది గోపూజ. ఈ కాలంలో విష్ణు పూజ, దాన జపాదులు విశేష ఫలప్రదము. గోదాదేవి మార్గశ్రీ వ్రతం ప్రారంభించి శ్రీరంగనాథుని అర్చించిన వేళ ఇది. తిరుప్పావై పారాయణ ఈ రోజు నుండి మొదలు. వైష్ణవ సంప్రదాయంలో విశేషించి ఈ మాసానికి ప్రత్యేక ప్రాధాన్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.